అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో నవంబర్ నెలలో సంభవించే కార్తీక అమావాస్యకు హిందూ శాస్త్రంలో అత్యంత ప్రాధాన్యత అనేది కలిగినటువంటిది. ఈసారి అమావాస్య నవంబర్ పంతొమ్మిదవ తేదీన సాయంత్రం సమయం ప్రారంభం అయి ఇరవయవ తేదీ వరకు కొనసాగుతుంది. ఈ కాలమంతా చంద్రుడు తులారాశిలో సంచరించడం విశేషం. అలాగే సూర్యుడు, కుజుడు, శుక్రుడు కలిసి శక్తివంతమైన యోగాలను ఏర్పడబోతున్నాయి. ఈ జ్యోతిష్య శాస్త్రం ప్రకారంగా ఇది చాలా విశేషమైన రోజని కూడా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా సాధారణంగా అమావాస్య రోజులు ఆధ్యాత్మికంగా శుద్ధి ప్రక్రియకు అనుకూలమైనవిగా భావిస్తారు. అయితే ఈసారి గ్రహాల ప్రత్యేక స్థితి కారణంగా కొన్ని రాశుల వారికి కుటుంబంలో కానీ, జీవితంలో కానీ, కెరియర్లో కానీ ఇలాంటి రంగాలలో ఉన్నవారికి కొన్ని మార్పులు అనేవి జరగబోతున్నాయి. ఈ ఈ రాశిలో ఉన్న వారికి ఇక చక్కటి మంచి ఫలితాలు అనేవి ఏర్పడబోతున్నాయి. వీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. అందులో మీ రాశి కూడా ఉందో లేదో మీరు చూసుకోండి. ఈ రాశుల వారికి కెరియర్లో, కుటుంబంలో కొన్ని మార్పులు అనేవి కల్పించబోతున్నాయని జ్యోతిష పండితులు చెబుతున్నారు. అందులో మొదటి రాశి గురించి మనం తెలుసుకుందాం. ముందుగా మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మొదటి రాశి మిథునం. కార్తీక అమావాస్య ప్రభావం ఈ రాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. మీ ఆలోచనలు మరింత పదునుగా, చురుకుగా పనిచేస్తాయి. మీరు ఏ పని చేసినా చక్కటి విజయం అనేది లభిస్తుంది. ఉద్యోగ జీవితంలో మీపై ఉన్నత అధికారుల నుంచి మీపై దృష్టి అనేది పడుతుంది. చక్కటి అంశాలలో మిమ్మల్ని రాణిస్తారు. విజయం కలగాలని దృఢమైన సంకల్పాన్ని పెట్టుకొని మీరు పని చేయడం వలన మీరు చేసే పనికి ఖచ్చితంగా మంచి ఫలితం అనేది దక్కుతుంది. సృజనాత్మకత ఈ సమయంలో మరింత మెరుగుగా ఆలోచింపజేస్తుంది. ఏ పని చేసినా ధైర్యంగా ముందుకు సాగిపోవడం దృఢ సంకల్పం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. ఎందుకంటే వీరి సంకల్పం చాలా గట్టిది కాబట్టి వీరు ఏ పని మొదలుపెట్టినా చక్కటి విజయాలను సాధిస్తారు. మీరు ఎదుర్కొనే చిన్న చిన్న ఆటంకాలను కూడా ఈ సమయంలో తగ్గుముఖం పడతాయి. మొత్తం మీదికి ఈ మిథున రాశి వారి యొక్క జాతకం ప్రకారం కొన్ని అంశాలలో నివేదిక అవసరమని కూడా చెప్పుకోవచ్చు. వీరికి ఇది కొత్త అవకాశాలను నివేదిక మారే కాలమని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ మిథున రాశి వారికి చక్కటి యోగం అనేది ప్రాప్తించబోతోంది. ఆ స్వామివారి యొక్క అనుగ్రహం మీపై కలగబోతోందని కూడా మీకు చెప్పుకోవచ్చు. అలాగే మరొక రాశి కర్కాటక రాశి. చంద్రుడి యొక్క అనుగ్రహం ఈ అమావాస్య సమయంలో కర్కాటక రాశి వారికి ఎంతో మేలును చేకూరుస్తుంది. అదేవిధంగా ఇంట్లో వాతావరణం సున్నితంగా, సౌఖ్యంగా ఉండే సూచనలు మీకు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం, ప్రేమ, ఆప్యాయతలు పెరగడం, ఇంట్లో ఐక్యత ఏర్పడడం, ఇంట్లో ధనాకర్షణ పెరగడం, అమ్మవారి యొక్క అనుగ్రహం కలగడం అనే సానుకూలమైనటువంటి ఫలితాలు మీకు కలగబోతున్నాయి. మీరు ఎదుర్కొనే సమస్యలకు మీరు ఖచ్చితంగా పరిహారం అనేది చేసుకుంటే మీకు చక్కటి ఫలితం అనేది లభిస్తుంది. భక్తి శ్రద్ధలతో ఏ పని చేసినా మీకు చక్కటి ఫలితాలనేవి ఏర్పడబోతున్నాయి.
మీరు మనసులో దాచుకున్న కోరికలలో కొన్ని నెరవేరుతాయనే భావన కలుగుతుంది. ఇల్లు, భూమి, ఆస్తి వంటి విషయాలలో ముందడుగు వేయటానికి ఇది మంచి సమయం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు భక్తి శ్రద్ధలతో కానీ ధైర్యంతో కానీ ఏదైనా ఒక పనిని మొదలు పెట్టాలి అనే భావనను మీకు కలిగినట్టయితే ఖచ్చితంగా మీరు ఆచరించండి. ఎందుకంటే మీకు చక్కటి ఫలితం అనేది లభిస్తుంది. మీ రాశిలోకి చంద్రుడి యొక్క అనుగ్రహం కలిగింది కాబట్టి మీకు చక్కటి ఫలితాలు అనేవి లభిస్తాయి. సహోద్యోగ పరంగా ప్రశాంతత పెరిగి మీరు తీసుకునే నిర్ణయాలు సానుకూల ఫలితాలను ఇస్తాయి. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మీకు చక్కటి ఫలితాలు అనేవి ఇస్తాయి. కాబట్టి ఈ కర్కాటక రాశి వారికి చక్కగా భక్తి శ్రద్ధలతో చిన్న పరిహారాలను ఆచరించండి, మంచి ఫలితాలు అనేవి జరుగుతాయి. ఏ పని మొదలు పెట్టినా భక్తి శ్రద్ధలతో ఆచరించండి, ధైర్యంగా పని మొదలు పెట్టండి, చక్కటి విజయాన్ని సాధిస్తారు. మరొక రాశి తులారాశి. చంద్రుడు ఈ రాశిలో సంచరించడం చాలా అద్భుతమైన విషయం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వారికి శుభ ప్రభావం ఉంటుంది. కుటుంబంలో శాంతి నెలకొరుతుంది. ఏ విషయమైనా చక్కగా పరిష్కారం అనేది లభిస్తుంది. మీలో ధైర్యం, ఆత్మవిశ్వాసం ఉంటే చాలు. మీరు ఏ పనిని మొదలుపెట్టినా, ఏ పనుల్లో మీరు సంకల్పం, దృఢ సంకల్పం పెట్టుకొని మీరు ముందడుగు వేస్తూ ధైర్యంగా ఆ పనిలో మీకు చక్కటి విజయం అనేది ప్రాప్తిస్తుందని మీ జాతకంలో చక్కగా వివరించినటువంటి మన పండితులు చెబుతున్నారు. ఏ రంగాలలో ఉన్న, ముఖ్యంగా మీడియా, కమ్యూనికేషన్ రంగాల్లో పనిచేసే వారికి ఈ కాలం కొత్త అవకాశాలను తెచ్చిపెడుతుంది. ఉద్యోగ జీవితంలో కృషిని కృషికి తగిన ఫలితం అనేది లభిస్తుంది. మీపై యజమానుల నుండి మీకు చక్కటి పాజిటివ్ రెస్పాన్స్ అనేది మీపై ఏర్పడుతుంది. కాబట్టి మీరు ఏ పని చేసినా చక్కటి విజయం అనేది ప్రాప్తిస్తుంది. కాబట్టి చక్కగా మీరు పనిని మొదలుపెట్టండి. రాశి వారి యొక్క గ్రహ సంచలనం చాలా చక్కగా ప్రారంభమవుతుంది. కాబట్టి ఏ పనైనా కానీ భక్తి శ్రద్ధలతో ధైర్యంగా ఆచరించండి, మంచి ఫలితాలను పొందుతారు. అదేవిధంగా మరొక రాశి మకరం. మకర రాశి వారికి ఈ అమావాస్య పురోగతిని సంకే పురోగతిని తెచ్చిపెడుతుందని సంకేతాలు అనేవి ఏర్పడబోతున్నాయి. వృత్తి వ్యాపారంలో కూడా లాభాలు చక్కగా రాబోతున్నాయి. ఈ సమయంలో వీరికి పట్టిందల్లా బంగారం అవుతుందని కూడా చెప్పుకోవచ్చు. కష్టపడే తత్వం ఉన్నవారికి ఏ పని చేసినా చక్కటి విజయం అనేది ప్రాప్తిస్తుంది. వీరికి కష్టమైన పనులు కూడా మీ ధైర్యంతో సులభంగా పూర్తవుతాయి. ఆఫీస్లో కానీ వాతావరణం కూడా మీకు చక్కగా అనుకూలంగా మారిపోతుంది. మీపై అధికారుల యొక్క మద్దతు లభిస్తుంది. చదువుకునే వారికి, ముఖ్యంగా పోటీ పరీక్షల్లో సిద్ధమవుతున్న వారికి ఇది అతి తేజస్కరమైనటువంటి సమయం అని కూడా చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా పరిస్థితి కూడా కొద్ది కొద్దిగా బలపడుతుంది. వీరి యొక్క గ్రహస్థితి చాలా చక్కగా మారబోతుంది. కొంచెం కష్టపడే తత్వం ఉంటే సరిపోతుంది. ఎందుకంటే డబ్బు ఊరికే రాదు కదండి. ఎవరైతే కష్టపడతారో వారికి చక్కటి మంచి ఫలితం అనేది లభిస్తుంది. ఎందుకంటే డబ్బు అనేది సంపాదించడమే కాదు, దానిని పొదుపు చేసుకునే అవకాశం రావటం, సానుకూలమైనటువంటి ఫలితాలు వీరికి చక్కగా ఏర్పడబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారికి, ఈ మకర రాశి వారికి చక్కటి అవకాశాలు అనేవి ఏర్పడబోతున్నాయి. చక్కగా వినియోగించుకోండి, మంచి ఫలితాలను పొందండి.
అలాగే మరొక రాశి కుంభరాశి. విదేశాలలో చదువుకునేవారు, విదేశాల్లో ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి మీలో కొత్త శక్తి, ఉత్సాహం పెరిగి కొత్త పనులు ప్రారంభించే వారికి ఆసక్తి అనేది ఎక్కువగా ఏర్పడబోతుంది. మీరు చేపట్టే రంగాలలో చక్కటి విజయాలను సాధిస్తారనే మన వేద పండితులు చెబుతున్నారు. దాంపత్య జీవితంలో కానీ, ప్రేమ జీవితంలో కానీ సాఫీగా సాగిపోతుంది. ఆత్మిక వైపు మనసు లాగబడుతుంది. ఉద్యోగంలో ఎదుగుదల, పదోన్నతి అవకాశాలనేవి చక్కగా ఏర్పడబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వారికి ఖచ్చితంగా చక్కటి ఫలితాలు అనేవి ఏర్పడబోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు చేపట్టే పనుల్లో భక్తి శ్రద్ధలతో ఆచరించండి, చక్కటి ఫలితాలు అనేవి పొందుతారు. తెలుసుకున్నారు కదా. మరిన్ని ఆధ్యాత్మికకరమైనటువంటి విషయాల కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.